అన్నీ ఉన్నాయి అన్ని నిర్వీర్యమై ఉన్నప్పుడు ప్రయోజనం ఏంటి ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది సార్ నా గుళ్ళు అనేకం ధ్వంసం చేశారు జరగలా ఇక్కడ హైదరాబాద్ లో ఏం చేస్తుంది పోలీస్ వ్యవస్థ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ జరిగింది ఏం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ ఎప్పుడు కూడా పలుకుబడి డబ్బు ఉన్నవాడికి అనుకూలంగా పనిచేస్తుంది పోలీస్ వ్యవస్థ ఇది అప్పుడు ఒకవేళ పోలీసులు కాదన్నా కూడా ఇది వాస్తవమా కాదా వాస్తవంలో జరుగుతున్నది ఇప్పుడు లేటెస్ట్ జరిగిన సంఘటన అదే కదా చెప్తుంది మరి పోలీస్ హ్యాస్ నెగ్లెక్టెడ్ అన్న దాని మీదే కదా చెప్తున్నారు నెగ్లెక్టెడ్ కాదు నిర్వీర్యమైంది నెగ్లిజెన్సీ ఇస్ డిఫరెంట్ నెగ్లిజెన్సీ అంటే ఎట్లుంటుంది ఇవాళ చేయాల్సింది రేపు చేయడం అవునండి నిర్వీర్యం కావడం ఏంటంటే అసలు చేయకపోవడం అక్కడ మీకు సార్ అంటే ఇప్పుడు ఇదే జరగదు ఎలా మూసిస్తారండి ఇంత ప్రపంచవ్యాప్తంగా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం అంటే అప్పుడు ఏదో సుభాష్ చంద్రబోస్ గారు లేకపోతే ఇంకా ఈ దేశపు ప్రధాని రెండవ ప్రధాని అతి గొప్ప ప్రధాని అనుకున్నటువంటి చావుకే దిక్కులేదు ఆఫ్టర్ ఆల్ సామాన్యుల చావు ఎంత ఖరీదైంది అంతకంటే ఖరీదైందా ఈ దేశంలో ఇంకా మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి వ్యవస్థలు అంటే సరి చేసుకోవాల్సినటువంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి సార్ కా ఇది ధర్మస్థలి అనేది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అందరిలోని ఒక రకమైన ఒణుకు పుట్టించిందండి వణుకు దాంట్లో సందేహం సందేహం ఏమక్కర్లేదు సార్ సందేహం ఏమక్కర్ పుణ్యక్షేణ్యక్షేత్రంలో ఒడిగట్టినది ఎవరు ఎవరు చేయించారు సార్ ఇప్పుడు ఇంకొక ఇంకొక యాంగిల్ నుంచి మాట్లాడుకుందాం ఆయన ఉన్నారు కదా ఇప్పుడు అక్కడ ఎంపీ ఏం మాట్లాడాడు సార్ ఆయన కదా టెంపుల్ ట్రస్టీ వాళ్ళ ఫ్యామిలీయే అవును ఏం మాట్లాడాడు ఏమన్నా స్పందించాడా అంత కరెక్ట్ కరెక్ట్ మోతాదులో స్పందించినట్టుగా అనిపించలేదంటే దాని అర్థం ఏంటి అంటే వాళ్ళకి తెలిసే జరిగే అంటారు అవన్నీ తెలియకుండా జరిగినాయి అంటారా ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాకపోవచ్చు అదే కానీ ప్రశ్నకు ప్రశ్నలోనే సమాధానం ఉంది అవునా కదా సార్ మనం ఇప్పుడు నేను ఆయన చేశాడని అనట్లేదు సార్ ఎందుకు సార్ ఎక్కడికోబోతున్నాము అంటే మనము అవి చిన్న ప్రాణాలు ఎవరో భక్తులు చదువుకోవడానికి వచ్చిన పిల్లలు ఆడపిల్లలకి భక్తులు అవునా ఆడపిల్లల్ని మాలిష్ చేసి రేప్ చేసి జరిగింది నేరం నేను కాదన్నట్ల రాహుల్ గాంధీ మీద ఒక హత్యానరం ఉంది తెలుసా మీకు అవునా యూపీజీ అలహాబాద్ హైకోర్టులో కేసు రిజిస్టర్ అయింది ఇప్పుడు కాదు నేను చెప్తున్నది ఏమైంది ఏమైంది

ఉదాహరణ చెప్తున్నా కేసు డిఫరెంట్ కావచ్చు లిక్కర్ లిక్కర్ స్కామ్లో నిందితులు ఎవరు ఎవరైనా జైల్లో ఉన్నారా ఎవరైనా జైల్లో ఉన్నారా చెప్పండి ఎవరు లేరుగా సరే ఇప్పుడు ఈ ఈ కేసులో ఏది మన పత్రిక ఉంది కదా రెండు వేల నాలుగు వందల కోట్లు సార్ నేషనల్ హెరాల్డ్ నేషనల్ హెరాల్డ్ కేసులో నిందితులు ఎవరు ఎవరు బయటకు వచ్చారా ఎందుకు రాలా అదండి ఎందుకు రాలేదు సార్ అది వచ్చిన వాళ్ళు బెయిల్ బెయిల్ మీద బయట ఉన్నారు సార్ అదే అంటున్నాను సార్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు రాహుల్ గాంధీ సోనియా గాంధీ బెయిల్ మీద బయట ఉన్నారు శిక్ష పడుతుంది అంటారా మరి ఇక్కడ జగన్ గారు కూడా బెయిల్ మీదే ఉన్నారు కదండి ఏపీలో మరి మీరే చెప్తున్నారు సమకాల నడుస్తున్నారు కదా భారతదేశంలో జనరల్ గా ఏంటంటే అందరికి ఒకటే న్యాయం అని చెప్పి చెప్పడం అలవాటైపోయింది తప్ప అందరికీ ఒక న్యాయం జరగడం లేదు సార్ నేను ఇంకొక చిన్న అసలు మన న్యాయ వ్యవస్థ ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను మీరు దొంగతనం చేశారు పేదవాడు దొంగతనం చేశాడు నేను గొప్పవాడిని నేను దొంగతనం చేశా మీకు నాకు ఒకటే శిక్ష సార్ కాదు కదా మన న్యాయస్థానంలో ఒకటే శిక్ష కదా అక్కడ దొంగతనానికి శిక్ష కరెక్ట్ అని న్యాయ వ్యవస్థ అంటారా కాదు కదండి మరి కాదు కదా కంప్లీట్ గా ఫ్లాసం అంత అన్ని అన్ని చోట్ల ఈ లోపభూష్ట న్యాయ వ్యవస్థ ఈ న్యాయ విధానం ఇవన్నీ ఇండియాలోని సార్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు నేరస్థలు తప్పించుకుంటూనే ఉంటారు ధర్మస్థలు ఎందుకు ఉండదు అంటారు అంతే ఇప్పుడు మీకు ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తే బాగుంటుందని నేను ఇన్ని ఉదాహరణలు చెప్పింది అదేలేండి అంటే మీరు ఇందాకలా గుళ్ళు గోపురాలు తగిలిపెట్టేశారు అన్న దాంట్లో ఒక పాయింట్ అండి ఇప్పటికీ తాజ్మహల్ని తేజో మహాలయ అంటారు మహాలయ అండ్ అక్కడ లోపల శివలింగం స్టిల్ ఇట్ ఇస్ దేర్ అనే ఉన్నాయి కింద పోనీరు వై అండి వై ఇట్ ఇస్ నాట్ ఓపెన్ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కదా సార్ ఎవరు వచ్చినా జరగవు సార్ ఏ సార్ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది శివలింగం ఒక పక్కన కనిపిస్తూ ఉంది ఎక్కడ నా కాశీలో ఒరిజినల్ శివలింగం తెలుసా మీకు అవునండి ఇది వజు ఖానాల్లో వజువ ఖానాల్లో శివలింగం ఉన్నది బీజేపీ గవర్నమెంటేగా శ్రీకృష్ణ జన్మస్థాన్ తెలుసా మీకు దాని స్టోరీ తెలీదండి శ్రీకృష్ణ జన్మస్థాన్ ల్యాండ్ మదన్ మోహన్ మాలవ్యకి యాక్చువల్గా ఇది ఇప్పుడు సమా ఇప్పుడు మసీద్ ఉందే అది యాక్చువల్ శ్రీకృష్ణ జన్మస్థానం మీరు బాగా అర్థం చేసుకోండి శ్రీకృష్ణ జన్మస్థానం ఇప్పుడు మసీద్ ఉన్నటువంటి ప్రదేశం అది అది ఒక రాజుది రాజు ఒక జమీందారికే అమ్మాడు దాన్ని కాశీ జమీందారు కాశీ జమీందారు కూడా దెబ్బతిన్న తర్వాత అది చాలా తక్కువ రేటుకి ఈయనకిచ్చారు ఎవరికి మన మదన్మోహన్ మాళవ్యకి మదన్మోహన్ మాలవ్య తెలుసు మదన్ మోహన్ మాలవ్యకి ఇచ్చారు మదన్మోహన్ మాలవ్య అప్పటికి కబ్జా అయింది ఆ స్థలము ముస్లింస్ కబ్జా చేశారు తర్వాత దాన్ని కోర్టులో వేశారు మదన్ మోహన్ మాలవ్య చనిపోయాడు తర్వాత బిర్లా ట్రస్ట్కి అది వెళ్ళింది కోర్టులో కేసేస్తే మదన్ ల్యాండ్ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యింది కృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ కృష్ణ జన్మస్థాన్ ఇంకోటి ఏదో ఉంది మధ్యలో పదం ఆ ట్రస్ట్ పేరు మీద రిజిస్టర్ అయింది కోర్టులో కేసు అవుతుంది సడన్ గా కృష్ణ జన్మస్థాన్ కన్స్ట్రక్షన్ ఊరికే నేను ఉదాహరణకు చెప్తున్నాను నాకు ఎగ్జాక్ట్ ఆ పేరు కన్స్ట్రక్షన్ ట్రస్ట్ ఇంకొకడు కృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ అని పెట్టుకున్నాడు అనుకోండి వాడు ఎవరో తెలియదు కానీ వాడు ఈ వక్ బోర్డు వాళ్ళు దీన్ని కబ్జా చేసిన వాళ్ళు ఇద్దరు కూర్చొని ఇద్దరు కూర్చొని మా పార్టీది మీ పార్టీది అని చెప్పి డివైడ్ చేసుకున్నారు అదే దొంగలు దొంగలు కలిపి పంచుకున్నారు అంటారు చూడండి ఇప్పుడు అసలు డాక్యుమెంట్లు బయటకు వచ్చినాయి ఇప్పుడు అది కోర్టులో కేసు ఆస్తికి సంబంధించిన కేసు అది ఇది శ్రీకృష్ణ జన్మస్థానం జన్మస్థానం ఆస్తికి సంబంధించిన కేసు మీ ఆస్తిని ఎవడో పోయి పంచడం కోర్టు బయట మధ్యస్థం కోర్టు ఈ మధ్యస్థాన్ని ఒప్పుకుంటూ తీర్పు ఇది శ్రీకృష్ణ జన్మస్థానం చరిత్ర కథ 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 నెహ్రూ హయాంలో జరిగింది ఇది వెల్కమ్ చాలా యాంటీ సనాతనమా యాంటీ ట్రెడిషన్ యాంటీ హిందూయిజమా ఏంటన్నది ఇప్పటికీ అర్థం నేను ఇక్కడ చాలా మంది కొంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు అఫ్కోర్స్ నెహ్రూ